Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం బియ్యంతో ఎంతో కమ్మటి స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ అవ్వకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ స్వీట్ తయారు చేయడానికి నేను ఒక కప్పు బియ్యాన్ని తీసుకున్నాను. ఇవి మామూలుగా మనం రైస్ వండుకోవడానికి ఏ బియ్యం అయితే యూజ్ చేస్తామో అవే తీసుకున్నానండి. సన్నమైన దొడ్డువైనా పర్లేదు. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోండి. ఈ బియ్యాన్ని వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ వేయించుకోండి. అప్పుడే బాగా వేగిపోతాయి. లేకపోతే బియ్యం అనేవి ఎక్కువగా మాడిపోయి స్వీట్ కలర్ అలాగే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోండి. ఇలా మనకి బియ్యం వేగిపోగానే వెంటనే వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. లేకపోతే ఇందులో ఉంచితే ఇంకా ఎక్కువగా మాడిపోతాయి. ఇప్పుడు ఇవి వేగాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే ఇందులో టేస్ట్ కోసం రెండు ఇలా ఇలాచీలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతోనైతే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఆ బెల్లం మునిగేంత వరకు వాటర్ని వేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో ఒక కప్పు వేయడం మిస్ అయిపోయిందండి. మీరు మాత్రం తప్పకుండా రెండు కప్పుల బెల్లాన్ని వేసుకోండి. అలాగే కొంచెం వాటర్ మాత్రమే వేసుకొని దాన్ని కరిగించుకోండి. పాకం అనేది మనకు రావడం అవసరం లేదండి. బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇలా వేడయ్యాక దాన్ని పక్కన పెట్టేసి అదే స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని మనం బియ్యం తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల పాలని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న బియ్యం పిండి ఉంది కదండి, దానిని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోండి. లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అయితే ఫ్రెండ్స్, మీరు పాలని బాగా వేడయ్యాక కాకుండా మామూలుగా కాచి చల్లార్చిన పాలల్లో ఈ పిండి వేసి కలుపుకున్నారనుకోండి, మీకు ఉండలు కట్టకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది. నేను వేడి పాలల్లో వేసాను కాబట్టి నాకు త్వరగా ఉండలు కట్టేసింది. మీరు మాత్రం వేడి కాకముందే వేసి కలుపుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూసారుగా, ఇలా త్వరగానే దగ్గరికి వచ్చేస్తుందండి. కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే మనం కరిగించుకున్న బెల్లం ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోండి.
అయితే స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే అడిగంటిపోతుంది. ఫ్రెండ్స్, కావాలంటే మీరు నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నారనుకోండి చక్కగా అడుగంటకుండా వస్తుంది. ఇప్పుడు ఈ పాకాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోండి. ఇందులోనే టేస్ట్ కోసం రెండు టేబుల్ స్పూన్ల పల్లి పొడిని వేసుకున్నానండి. కావాలంటే మీరు బాదం కాజు పౌడర్ని అయినా కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చూసారుగా, ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నాను. నెయ్యిని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు మీకు నచ్చినంత వేసుకోండి, ఎందుకంటే స్వీట్స్లో ఎంత నెయ్యి ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటాయి. నేను మాత్రం నెయ్యి కాస్త తక్కువనే వాడుతానండి. ఇప్పుడు దీన్ని బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇంతలో మీరు ఈ స్వీట్ని వేయడానికి ఒక ప్లేట్ రెడీగా పెట్టుకోండి. చూసారుగా, నేనైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసి ఈ స్వీట్ని అంతటిని అందులో వేసుకున్నాను. కావాలంటే మీరు మీకు స్క్వేర్ షేప్లో ఉండే ప్లేట్ ఉంటే అందులో వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గంట సేపు చల్లారనివ్వండి. చూసారుగా, ఇలా గట్టిగా అయిపోతుంది. అప్పుడు చాక్తో దీని సైడ్లని కొంచెం ఇలా తీసేయండి. అప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇంకో ప్లేట్లోకి తీసుకొని ఇలా వేసేయండి. చూసారుగా మనకి స్వీట్ ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ స్వీట్ని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ స్క్వేర్ షేప్ ప్లేట్ని యూజ్ చేశారనుకోండి, ఇంకా ఈజీగా మనకి స్వీట్ షేప్ అనేది బాగా వస్తుంది. చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ ఈ బెల్లం బర్ఫీ అనే బెల్లమును అలాగే బియ్యంతో చేసిన బర్ఫీ అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారుగా, చూడ్డానికే కదండి, తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.